జాతీయ మానవ హక్కుల సంఘం ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్ సభ్యుల నియామకం తీరుపై కాంగ్రెస్ అభ్యంతరం వ్యక్తం చేసింది ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ ఎంపికలో సరైన విధానాన్ని పాటించలేదని ఎంపిక ప్రక్రియ ప్రాథమిక స్థాయిలోనే లోపభూయిష్టంగా సాగిందని పేర్కొంది ఈ మేరకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఓ ప్రకటన విడుదల చేశారు ఈ తరహా అంశాల్లో పరస్పర సంప్రదింపులు ఏకాభిప్రాయ సాధన వంటి సంప్రదాయాన్ని కేంద్రం విస్మరించిందని అందులో పేర్కొన్నారు సమావేశంలో లేవనెత్తిన చట్టబద్దమైన ఆందోళనలను పక్కన పెట్టి పేర్లను ఖరారు చేయడానికి సంఖ్యాపరమైన ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్ గా పనిచేసిన జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా ఈ ఏడాది జూన్ ఒకటిన పదవి విరమణ చేయగా సభ్యురాలు విజయ భారతి సయాని ప్రస్తుతం యాక్టింగ్ చైర్పర్సన్ గా వ్యవహరిస్తున్నారు కొత్త చైర్పర్సన్ ఎంపికపై డిసెంబర్ పద్దెనిమిదిన ప్రధాని మోదీ అధ్యక్షతన అత్యున్నత స్థాయి సమావేశం జరిగింది జస్టిస్ రామసుబ్రమణ్యన్ ను చైర్పర్సన్ గా నియమిస్తూ సోమవారం నిర్ణయం వెలువడింది సభ్యులుగా ప్రియాంక కనుంగో డాక్టర్ జస్టిస్ విద్యుత్ రంజన్ షడంగిలను నియమించారు